సంసారం ఒక సాగరం పార్ట్ 14 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. జగపతి అంత చక్కగా మాట్లాడుతుంటే జాహ్నవి సంతోషపడిపోయింది. నేను చెప్తున్నాను కదమ్మా, చాలా మంచివారు మా ఆయన, ఆ దేవుడు లాంటి వాడు అని నవ్వుతూ చెప్పింది మళ్ళీ జాహ్నవి. ఇంతలో జామ చెట్టుకి కట్టిన బూరలు టప్ టప్ మని పగిలిపోతున్నాయి. అయ్యో అన్నీ పగిలిపోతున్నాయి అన్నది జాహ్నవి బొంగమూతి పెట్టుకొని. మళ్ళీ కొనుక్కోవచ్చులే అన్నాడు జగపతి నవ్వుతూ. ఆ ఇంటిని పరికించి చూశాడు జగపతి. చక్కగా పూజ మందిరం ఎంతో అందంగా అలంకరించి ఉంది పూలతో. ఇంటి ఎదురుగా తులసికోట పచ్చగా అందంగా ఉంది. పేడ కల్లాపు వేసి చక్కటి ముగ్గులు వేసి గుడిలాగా ఎంతో పవిత్రంగా ఉంది. ఇటువంటి చక్కటి ఇంట్లో పుట్టి పెరిగింది ఈ చిన్నారి. కాలవశాన నా భార్య అయింది. ఇంకెప్పుడు జాహ్నవిని కంటతడి పెట్టనివ్వను నేను. సీతమ్మ అక్క కూడా చాలా సున్నితంగా మాట్లాడుతున్నారు. అందుకే పెద్దగా మాట్లాడేవాళ్ళు అంటే భయం జాహ్నవికి. అమ్మ అక్క వాళ్ళు ఎప్పుడు వస్తారు అని అడిగింది జాహ్నవి. ఇప్పట్లో రారు అని లెటర్ రాసింది. నీ పెళ్ళైన సంగతులు అన్నీ రాసి పంపాను. ఇప్పుడు అన్నీ మంచి సంగతులు రాసి వేస్తాను లెటరు అంటూ నవ్వింది సీతమ్మ. పండిన పొలంలో కూడా సగం వాటా దాని ముఖాన వేస్తాడు. ఇద్దరు ఆడపిల్లలతో పాడి చేసుకొని కష్టపడుతూ పిల్లలు అందగత్తెలు కాబట్టి కట్నం తక్కువతోనే బాధ్యతగా పెళ్లిళ్ళు చేసింది తల్లి అని చెప్పారు శివయ్య. చేతులెత్తి మొక్కాలి అన్నట్లు ఉంది సీతమ్మ గారి రూపం జగపతికి. ఎప్పుడూ ఎరగని కళ్ళల్లో నీరు కూడా వచ్చాయి జగపతికి. సరే తొందరగా వెళ్ళొస్తాం ఇక్కడికి అని మేము చెప్పి రాలేదక్కా. పైగా కొన్ని సరుకులు కొని బండి మాట్లాడి పంపించాలి, మరి బయలుదేరతాం అని చెప్పాడు జగపతి నవ్వుతూ. అమ్మా వెళ్ళి వస్తాను, నేను చాలా సంతోషంగా ఉన్నాను. నువ్వు నా మీద దిగులు పెట్టుకోకు, జాగ్రత్తగా ఉండు, పెద్దమ్మ వాళ్ళతో అన్నం తిను మానే మాకు అన్నది జాహ్నవి మళ్ళీ. జాగ్రత్తమ్మా, అత్తగారు ఏం పని చెప్పినా చెయ్యి, తోడికోడలతో జాగ్రత్తగా ఉండు, ఆడబిడ్డలను గౌరవించు, బంగారు తల్లివి అని చెప్పకనే చెప్పారు సీతమ్మ గారు. అబ్బా వరలక్ష్మి పిన్ని చాలా మంచిదమ్మా అంటూ మాటలు మొదలుపెట్టింది జాహ్నవి. సరేలే ఆలస్యమవుతుంది బయలుదేరమ్మా అన్నది సీతమ్మ నవ్వుతూ. సరేలే బయలుదేరి బుజ్జమ్మ అన్నారుగా గౌరమ్మ దంపతులు నవ్వుతూ. ఇద్దరు బైక్ ఎక్కి బయలుదేరారు. సీతమ్మ గారు ఆనందంతో బాధతో కళ్ళు తుడుచుకున్నారు. రూపం ఎలా ఉంటేనేమి గుణం మాత్రం చాలా మంచిది. క్లాస్గా తయారైతే అతనే బాగుంటాడు. మనసు మంచిదే, బాధ లేదు, ఇక నా బిడ్డకు ఇబ్బంది లేదు అనుకున్నారు సీతమ్మ గారు. జగపతి దారిలో తనకు కావలసిన సరుకులు మొత్తం కొని ఎడ్ల బండికి వేయించి అడ్రస్ చెప్పాడు. అన్నీ కొట్టున్న జగపతి వైపు బొంగమూతి పెట్టుకొని చూసింది జాహ్నవి. ఏంటి అలా ఉన్నావు అంటూ నవ్వుతూ అడిగాడు జగపతి. నాకు బూరలు కొనిస్తా అన్నారుగా, అన్నీ కొనుక్కున్నారు కానీ నాకు కొనలేదు మీరు అన్నది జాహ్నవి. సరే అయితే అంటూ అక్కడే ఉన్న రంగురంగుల బూరలు కొన్నాడు జగపతి. ఆ పక్కన అమ్ముకునే వాళ్ళంతా జాహ్నవి వైపు అలాగే చూస్తున్నారు. కొందరి కుర్రాల కళ్ళు తిప్పుకోలేకపోతున్నారు. ఇక పద అని అక్కడ ఉన్న కోనేరు దగ్గర కాసేపు కూర్చున్నారు జగపతి, జాహ్నవి. జాహ్నవి, ఇప్పుడు నువ్వు చిన్నపిల్లవి కాదు. బయటకొచ్చినప్పుడు నాకు అది కావాలి, ఇది కావాలి అంటూ చిన్నపిల్లలా మాట్లాడడం మానేయాలి నువ్వు. అందరూ నీ వైపు అదోలా చూశారు. తెలివి లేకుండా ఇంతటి అందం కళ్ళ ముందుంటే ఎవరికైనా వేరే భావాలొస్తాయి. మా అక్కని చూసావా, సమయానుకూలంగా ఎలా మాట్లాడుతుందో అలా ఉండాలి. గంభీరంగా ఉండాలి. బయటకొచ్చినప్పుడు అలా కిలకిలా నవ్వకూడదు. అలా నా మీద పడిపోతూ మాట్లాడకూడదు. ఎందుకంటే అందరి మనసులు మనలా ఉండవు కదా! అవును, ఒకప్పుడు ఆకతాయి కుర్రాడిగా తను కూడా అలాంటి పనులు చేశాడు కాబట్టి కుర్రాళ్ళ మనసులో ఆడది నవ్వితే ఎలా అర్థమవుతుందో అవన్నీ వివరంగా చెప్పాడు జగపతి. అమ్మో! అలా అనుకుంటారా నన్ను అన్నది జాహ్నవి భయంగా. ఇలా భయపడడము తప్పే, అలా నవ్వటము తప్పే. బయటకొచ్చినప్పుడు గంభీరంగా ఉండాలి. ఇంట్లో ఉన్నప్పుడు బాధ్యతగా ఉండాలి. అంటే ఏదైనా పని చేసేటప్పుడు శ్రద్ధగా దాని మీద శ్రద్ధ పెట్టుకొని చేయాలి. అప్పుడు చేతులు కాలడం, ఇంకేదో జరగడం జరగవు. ఇక గదిలో మనమిద్దరమే ఉన్నప్పుడు నీ ఇష్టం అన్నాడు నవ్వుతూ జగపతి. అలాగే ఉంటాను తప్పకుండా మరి. నాకు అది కావాలి అనిపిస్తుంది అన్నది జాహ్నవి. అలా అడగకూడదు. బయట చెప్పాను కదా, అవన్నీ మన ఇద్దరి మధ్యలో రహస్యాలు. ఏదో బెల్లం ముక్క కావాలి అన్నట్లు బయట అలాంటి విషయాలు మాట్లాడకూడదు. పైగా మీ అమ్మతో చెప్తున్నావు. చూశాను. అలా చెప్పకూడదు వివరంగా. బావున్నారా అంటే బావున్నామని నవ్వాలి అంతే. ఎవరడిగినా అంతే అన్నాడు నవ్వుతూ జగపతి. జగపతి పైకి లేచి ముద్దు పెట్టింది జాహ్నవి. ఇప్పుడు ఇదెందుకు అన్నాడు నవ్వుతూ జగపతి. మీరు నాకు, మా అమ్మకు, మా పెద్దమ్మకు, పెద్దనాన్నకు అందరికీ బాగా నచ్చారు. వాళ్ళందరూ ముద్దు పెట్టలేరు కదా మీకు. అందుకని నేను పెడతాను అందరి ముద్దులు అంటూ ముద్దుల వర్షం కురిపించింది జాహ్నవి. అటుపై ఎడ్ల బండి మీద వెళ్ళే వాళ్ళు వాళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటూ వెళ్తున్నారు. చెప్పానా బయట ఇలా చెయ్యొద్దు అని అన్నాడు జగపతి. సరే అయితే ఎందుకు ఇంకా ఇక్కడ, మనం వెళ్దాం రాండి ఇంటికి తొందరగా అంటూ నవ్వుతున్న భార్య వైపు చూసి, అయితే నీకు కొన్ని విషయాలు బాగా నచ్చాయి అంటూ నవ్వేశాడు జగపతి. అవును, మనిద్దరం పడుకొని అని ఇంకా ఏదో చెప్పబోతున్న జాహ్నవి మాటకు అడ్డమొచ్చాడు జగపతి. అలా చెప్పకూడదన్నాను కదా, నువ్వు మంచి అమ్మాయివి కదా, అర్థం చేసుకుంటావన్నాడు జగపతి. ఏదైనా ఒక మిఠాయి నచ్చితే అది పదే పదే కావాలి అనిపించినట్లు పిల్లల మనస్తత్వం విడిపోని జాహ్నవి అలా ఆ విషయం పట్ల అవగాహన లేక చొరవగా అడిగేస్తూ ఉంది. అలా అడగకూడదు అని వివరించి చెప్పాడు జగపతి. తను పెరిగిన వాతావరణంలో తల్లిదండ్రుల దగ్గరగా ఉండడం గాని, తల్లి వివరంగా ఏదైనా చెప్పడం గాని తెలియని జాహ్నవి ఒక రకమైన అమాయకత్వంలోనే పెరిగింది. దాపరికం అంటే ఏమిటో తెలియని జాహ్నవి మనసులో ఏదనిపిస్తే అది భర్తతో చెప్పేస్తూ ఉంది. ఎందుకంటే తన మనసులో మాట భర్త దగ్గర దాయకూడదు అని పెద్దవాళ్ళు చెప్పారు అనుకుంది. కానీ ఇటువంటి మాటలు అలా బయట ప్రపంచంలో అడగకూడదు అని ఆ అమ్మాయికి తెలియదు. ఇద్దరు బైక్ ఎక్కి ఇంటికి బయలుదేరారు. పని చేసుకుంటున్న అంజమ్మ మనసు రగిలిపోతూ ఉంది. ఎప్పుడూ మొగడితో బైక్ మీద ఎక్కడికి వెళ్ళలేదు నేను. కనీసం అలా ఆనందంగా గడపలేదు గదిలో. ఎప్పుడూ పని పని అని చంపింది అత్తముండ అని రగిలిపోతుంది అంజమ్మ. జగతి వాళ్ళ గదిలోకి వెళ్ళింది అంజమ్మ. తను చేయవలసిన పని చేసి బయటకొచ్చింది. చస్తుంది దొంగ మొహంది అని తిట్టుకుంటూ బయటకు వచ్చేసింది అంజమ్మ. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. జగపతి వాళ్ళు ఇంటికి చేరేసరికి రాత్రయ్యింది. ఎడ్ల బండి మీద వచ్చి సరుకులు కొట్టులోకి కూడా చేర్చారు. అబ్బా, ఇక్కడ తినడానికి చాలా ఉన్నాయిగా. జీడీలు, చెగోడీలు, నారింజ మిఠాయి అంటూ తెగ ఆనందపడిపోయింది జాహ్నవి. కావాలా? కొనుక్కోకుండా ఇస్తాలే అంటూ నవ్వుతూ భార్య కోరినవి తలకో రెండు తను ఒక కవర్లో పెట్టాడు. అక్కడ ఎవరూ లేకపోయేసరికి జాహ్నవి జగపతిని హత్తుకుంది. వద్దు, ఈ కొట్లో ఇటువంటి పనులు చేయకూడదు అని చెప్పిందక్క. అవును, వ్యాపారం చేసే స్థలము లక్ష్మీ స్థానమని మనసులో అనుకుని పద ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు జగపతి. బండి తన స్నేహితుడికిచ్చేసి ఇద్దరూ నడుచుకుంటూ ఇంటికి చేరారు. దూరంగా భర్తతో నడుస్తూ వస్తూ నవ్వుతూ హాయిగా మాటలు చెబుతున్న జాహ్నవిని చూసి కడుపులో కుళ్ళిపోయింది అంజమ్మ. ఇంతలో అత్తగారు నాకు నిద్రొస్తుంది, కాస్త అన్నం పెడితే నిద్రపోతానంటూ అరిచింది. ఆ రోజు కొట్టుకాడ వ్యాపారం బాగా జరిగింది. అందువల్ల అలసిపోయింది వీరలంకమ్మ. ఏమిట్రా ఇంతసేపున్నారు అంటూ అడిగిన వీరలంకమ్మకు జాహ్నవి ఏదో చెప్పబోతుంటే జగపతి అన్నాడు. ఏమీ లేదు, సరుకులన్నీ ఒక చోట లేవు, ఆలస్యమయింది అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. జాహ్నవి కొట్టు దగ్గర నుండి నేనిది తెచ్చుకున్నాను అంటూ అత్తగారికి చూపించి మీరు కూడా తీసుకోండి అంటూ ఆనందంగా నవ్వింది. అయ్యో పిచ్చి మొహమా, ప్రతిరోజు అక్కడుంటాయి, కావాలంటే తెప్పించుకో, అది గొప్పగా చూపిస్తుంది ఈ పిచ్చి పిల్ల. పెందలాడే భోజనం చేసి పడుకోండి అంటూ నవ్వింది వీరలంకమ్మ. ఏ రోజు అట్లా పెందలాడే పడుకోండి అని మాకు చెప్పదు, చెప్పెరగదు. చిన్న కొడుకు అంటే పడి చస్తుంది. ఛీ, అయినా ఇన్ని సంవత్సరాలుగా నాకు కడుపు రాలేదన్న కోపం కూడా ఉంది అత్తకు. ఇంకా నేను కడుపుకోవడానికి మందు తాగానని తెలిస్తే చంపేస్తుంది అని లోలోపలే కుళ్ళుకుంది. స్నానాలు చేసి భోజనం కొద్దిగా తిని లోపలికి చేరారు జగపతి జాహ్నవి. ఏమిటి ఈరోజు తెగ ఉత్సాహం చూపిస్తున్నావు, ఇప్పుడు చూపించు ఉత్సాహం అంటూ భార్యను దగ్గరకు తీసుకున్నాడు జగపతి. అవును, నాకు మా అమ్మ వాళ్ళని చూపించారు. అందరికీ మీరు బాగా నచ్చేశారు. అందుకని మీకు సంతోషం ఇవ్వాలి కదా, నేను కూడా సంతోషంగా ఉండాలి కదా, అందుకే అంటూ లక్కలా అతుక్కుపోయింది జగపతికి. జాహ్నవి ఇద్దరు ఆనందంతో ఉన్న సమయంలో అబ్బా అంటూ బాధగా అరిచింది జాహ్నవి. కానీ జగపతి తన ఉత్సాహంలో ఉండి గమనించకపోయేసరికి మళ్ళీ అబ్బా అంటూ అరిచింది జాహ్నవి. ఎందుకు, నీకిష్టమే కదా అన్నాడు జగపతి. అది కాదు, నా వెనక వైపు ఏదో గుచ్చుకుంటుంది అంటూ ఏడ్చింది జాహ్నవి. తీరా చూసేసరికి జాహ్నవి వెనక వీపు మీద రక్తం వస్తుంది. అమ్మో ఏంటి అంటూ పైకి లేపాడు జగపతి. ఈసారి ఆమెకు పిరుదుల భాగంలో గుచ్చుకున్నాయి. జాగ్రత్తగా జాహ్నవి పక్కకు తీసేశాడు జగపతి. ముందు బాధతో ఏడుస్తున్న జాహ్నవిని కౌగిలించుకున్నాడు జగపతి. ఏడవకు, ఏంటో చూద్దామన్నాడు జగపతి. నాకు రక్తం వస్తుంది, భయంగా ఉంది అంటూ బాధగా ఒడిలో కూర్చున్న జాహ్నవి బాధతో అల్లాడిపోయింది. జగపతి వివరంగా చూస్తే బొంతలు అక్కడక్కడ గుండు సూదులు గుచ్చుకునేలా ఉన్నాయి. ఎవరో కావాలని పడుకున్న వాళ్ళకి కొనభాగం గుచ్చుకోవాలని అమర్చినట్లు ఉన్నాయి అక్కడక్కడ. ఏంటిది అనుకున్నాడు జగపతి ఆశ్చర్యంగా. తీరా చూస్తే పాపం బాగానే గుచ్చుకున్నాయి అక్కడక్కడ జాహ్నవికి. కొబ్బరి నూనె తీసి రాశాడు జగపతి. ఏడుస్తూ ఉంది జాహ్నవి. అలా కూడా మనుషుల్ని హింసిస్తారు అన్న ఆలోచన లేదు జగపతికి. అవి అలా ఎందుకొచ్చాయి అని ఆశ్చర్యంగా ఉంది. ఒకవేళ నువ్వు ఉదయం గాని ఇలాగా గుచ్చావా గుండె సూదులను అన్నాడు జాహ్నవిని జగపతి. అది సిమెంట్ కలర్ బొంత అయ్యేసరికి అసలేమీ కనిపించలేదు ముందు. ఏడుస్తూ ఉన్న జాహ్నవి జగపతి ఒడిలోనే పడుకొని నిద్రపోయింది. ఆమెను జాగ్రత్తగా వేరే దుప్పటి పరిచి గమనించి మరీ పడుకోబెట్టాడు జగపతి. నోట్లో వేలు వేసుకుని నిద్రపోతుంది జాహ్నవి. అన్నీ చిత్రంగా ఉంటున్నాయి ఏమిటో అనుకున్నాడు. కానీ ఇలాంటి పనులు ఇంట్లో వాళ్ళు చేస్తున్నారు అన్న అనుమానం ఇంకా రాలేదు జగపతికి. మరుసటి రోజు ఉదయాన్నే లేచి పని చేసుకుంటున్న అంజమ్మ జగపతిని గమనించి ఏదైనా తనని అడుగుంటాడేమోనన్న భయంతో ముందుగానే నేను చెప్పడం మర్చిపోయాను జాహ్నవి, నిన్న పక్కింటి పిల్లలొచ్చి గుండు సూదులతో ఆడుకున్నారు. ఎంతసేపు పిల్లలు పిల్లలు అంటుంది కదా అత్తయ్య, అందుకే వాళ్ళు లోపల అట్లా చొరవగా ఆడుకున్నారు. జాగ్రత్త, ఏదైనా ఉంటే చూడండి అని చెప్పింది అంజమ్మ. జాహ్నవి నాకు గుచ్చుకున్నాయక్క అంటే జాకెట్ కూడా లేదు కదా అని అనబోయి జగపతి వైపు చూసి కాదు అని ఆగిపోయింది జాహ్నవి. ఒళ్ళంతా గుచ్చుకుపోయి ఉంటాయి, మితిమించిన ఉత్సాహంతో మిడిసిపడే ఉంటారు, మొత్తం గుచ్చుకుపోయి ఉంటాయి అని లోలోపల తెగ నవ్వుకుంది అంజమ్మ. ఇంతలో బయట నుండి ఒక పిల్లవాడొచ్చి బామ్మ నిన్ను రమ్మంటుంది ఒక్కసారక్క అని జాహ్నవికి చెప్పి వెళ్ళాడు. అరే గుండు సూదులతో లోపల ఎందుకు ఆడుకున్నారు అన్నాడు జగపతి కోపంగా. మేమెక్కడున్నామో, నిన్న ఊరు వెళ్ళాం, ఉదయాన్నే వచ్చాం అని చెప్పారు వాళ్ళు. అయ్యో వీళ్ళు కాదు జగపతి, వేరే వాళ్ళని చెప్పింది అంజమ్మ భయంతో. కాసేపయ్యాక కొట్టు దగ్గరికి వెళ్ళాడు జగపతి. బామ్మగారు రమ్మన్నారు అని అత్తగారికి చెప్పి వెళ్ళింది జాహ్నవి. చూస్తుంటే బాపన పిల్లలా ఉంది కదూ, తెగ నచ్చేసినట్టు ఉంది మన జాహ్నవి, తరచూ పిలుస్తున్నారు బామ్మగారు అని తెగ మురిసిపోయింది వీరలంకమ్మ. వాళ్ళ ఇంటిలోకి అసలు ఎవరిని రానివ్వదు బామ్మగారు. నిజంగా వరలక్ష్మిని రానిచ్చేవారు ఇదివరకు, ఇప్పుడు జాహ్నవి నచ్చింది అనుకుంది వీరలంకమ్మ. రా జాహ్నవి, ఎంత బాగున్నావే బుజ్జి, నేవీ బ్లూ కలర్ లంగా ఓణిలో అందంగా మెరిసిపోతున్న జాహ్నవిని చూస్తూ పిలిచారు బామ్మగారు. ఇదిగో మీ వదిన ఉత్తరం రాసింది అన్నారు బామ్మగారు. నాకు వదిన ఎవరూ లేరు అన్నది జాహ్నవి. ఓహో మీ పిన్ని రాసిందే అంటూ ఇచ్చారు బామ్మగారు. అవునా అంటూ ఆనందంగా తీసుకుంది జాహ్నవి. ప్రియమైన జాహ్నవికి తమ్ముడు నువ్వు ఆనందంగా ఉన్నారా అని ఆశిస్తున్నాను. ప్లీజ్ అండి, వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. మీరు సంతోషంగా ఉండాలని దీవిస్తున్నాను. మీ అన్నయ్య గారికి మా బుజ్జిలాగా ఉన్నావని చెప్పాను, నువ్వు చూడాలి నేను అంటున్నారు. తప్పకుండా ఒక రోజు వస్తే బాగుంటుంది కుదిరినప్పుడు. జాగ్రత్తగా ఉండు, అందరితో చెప్తున్నానని అనుకోకు. మా వదిన అంజమ్మ చాలా ప్రమాదం, ఏమైనా చేస్తుంది, తెలియనట్లు అడుగుతుంది, నువ్వు జాగ్రత్తగా ఉండు. అప్పుడు నీళ్ళల్లో కారం కలిపింది ఆమె అని చదువుతున్నప్పుడు జాహ్నవికి ఏడుపు వస్తుంటే ఏమైందమ్మా అన్నారు బామ్మగారు. ఎలా ఉన్నారు అట వరలక్ష్మి వాళ్ళు, ఎందుకు ఏడుస్తున్నావని అడిగారు. లేదు, నీళ్ళల్లో కారం కలిసింది అని గుర్తుకు వచ్చింది అంటూ ఏడ్చింది జాహ్నవి. చాలా జాగ్రత్తగా ఉండు, నేను మళ్ళీ ఉత్తరం రాస్తాను. నీకు ఏ విషయం జరిగినా నువ్వు నాకు ఈ అడ్రస్కి ఉత్తరం రాయి. ఈ ఉత్తరాన్ని ఇంటికి తీసుకెళ్లకుండా బామ్మగారి దగ్గర ఉంచు. అక్కడ జరిగిన విషయాలన్నీ నాకు మొత్తం ఉత్తరం రాయి, తెలిసిందా? బామ్మగారి దగ్గర పెన్నుంటుంది, ఉత్తరాలు ఉంటాయి, తీసుకొనిరా, అంతే వేరే పోస్ట్ మ్యాన్తో పంపిస్తారు, నీకు ఇబ్బంది లేదు అని వివరంగా రాసింది వరలక్ష్మి. అలాగే జరిగిన సంగతులు మొత్తం పూసగుచ్చినట్లు రాసింది జాహ్నవి. ఇలా రాసినట్లు ఎవరికీ చెప్పకూడదు అని చెప్పింది పిన్ని అని గట్టిగా గుర్తుంచుకుంది జాహ్నవి. బామ్మగారు వరలక్ష్మి రాసిన లెటర్ చదివి అవునా అంటూ ఆశ్చర్యపోయారు. తర్వాత జాహ్నవి రాసిన ఉత్తరం చదివి అదేంటి పక్క మీద గుండు సూదులు ఎలా గుచ్చుకున్నాయి అంటూ ఆశ్చర్యపోయింది. అయినా గుండు సూదులు పడితే బొంత మీద మామూలుగా పడతాయి, కానీ అలా గుచ్చుకునేలా పడవు కదా, ఇందులో ఏదో కథ ఉందే అమ్మాయి, ఎక్కడ ఎలా గుచ్చుకుంది అంటున్న బామ్మగారి ప్రశ్నలకు నేను ఏమీ లేకుండా పడుకున్నాను అని చెప్తున్న జాహ్నవి మాటకు సరి సరేలే అవన్నీ అర్థమయ్యాయిలే, ఇలాంటివి ఏమీ చెప్పక్కర్లేదు నువ్వు అంటూ జాగ్రత్తగా ఉండాలి నువ్వు అని చెప్పారు బామ్మగారు. ఇంతలో పోస్ట్ మ్యాన్ వస్తే జాహ్నవి రాసిన ఆ లెటర్కు అడ్రస్ వ్రాయించి పోస్ట్ చేయమని ఇచ్చేసింది బామ్మగారు. పిచ్చి పిల్ల అంటూ తనకు తెలిసిన ఆకుపసరు తీసి జాహ్నవికి ఎక్కడెక్కడ గుచ్చుకున్నాయి అడిగి మరీ చూస్తూ రాశారు బామ్మగారు. అవి సెప్టిక్ అయితే ఎంత ప్రమాదమో తెలుసా? పడుకునేటప్పుడు కూర్చునేటప్పుడు అన్నీ జాగ్రత్తగా చూసుకో ఇక నుండి అని తల నిమురుతూ చెప్పారు బామ్మగారు. బామ్మగారి ఒళ్ళో కూడా పడుకుంది జాహ్నవి చొరవగా కన్నీళ్లు పెట్టుకుంటూ. బామ్మగారికి చాలా రోజుల తర్వాత ఏదో పేగు కదిల బాధ కలిగింది జాహ్నవి వైపు చూసి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.